నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమంది కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవారి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడులో లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శనిభావంతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం దశమ స్థానంలో మీనరాశిలో ఉచ్చస్థితిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శని భగవానుతో కలియడం జరిగింది. ఇది ప్రధానంగా మిథున రాశి వారికి మాలవీయ మహాపురుష యోగం అనే అద్భుత యోగం, అంటే పంచమహాపురుష యోగంలో ఒక యోగం అన్నది ఇప్పుడు ఈ ఇరవై నాలుగు రోజుల్లో ఏర్పడడం జరుగుతుంది. ఆ సమయంలో జాతకుడికి విపరీతమైనటువంటి కాన్ఫిడెన్సు, ధైర్యం కలుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా ఆదాయ వనరులో పెరగడం జరుగుతుంది. ఏదైనా మీరు పోరాడి గెలుచుకునే విధంగా ఈ శుక్రుడు మీకు సహకరిస్తాడు. ముఖ్యంగా శుక్రుడు ఈ రాశి వారికి పంచమాధిపతి, భాగ్యాధిపతితో కలిసి ఉన్నాడు. ప్రేమ సంబంధించిన విషయాల్లో అది ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు వివాహంతో పాటు ఉద్యోగం లాంటిది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇది శుక్రుడు వ్యయాధిపతిగా దశమ స్థానంలోకి రావడం, అలాగే శని అష్టమాధిపతిగా దశమ స్థానంలో ఉండడం. ఏదైనా ఒక భావంలో ఒక గ్రహం ఉన్నప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన ఫలితాలు ఇవ్వడంలో కొద్దిగా కష్టం అవుతుంటుంది. దానికి మరొక మిత్రగ్రహం కలిసినప్పుడు కంప్లీట్గా ఆ ఫలితాలు ఈ రెండు కలయడం వల్ల మీకు అది కన్ఫర్మ్గా జరిగే అవకాశం ఉన్నది. ఎప్పుడైనా సరే దశమ భావంలో అష్టమాధిపతి వచ్చినప్పుడు ఉద్యోగంలో మార్పు కానీ, ఉద్యోగంలో చేంజ్ కానీ, ఉద్యోగం రిజైన్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉద్యోగం మానేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యయాధిపతి దశమ స్థానంలోకి వచ్చినప్పుడు వ్యాపారంలో నష్టం రావడం, వ్యాపారాన్ని క్లోజ్ చేసి మరొక చోట పూజించడం జరుగుతూ ఉంటుంది. లేదా ఉద్యోగరీత్యా దూర ప్రాంతం వెళ్ళడం కూడా అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రెండు గ్రహాలు కలయడం వల్ల, రెండు పరస్పరం మిత్రగ్రహాలు అవటం వల్ల ఈ రాశి వారికి కంప్లీట్గా ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి, అలాగే మార్పు లేదా ప్రమోషన్ లాంటిది రావడం జరుగుతుంటుంది. కొద్ది రోజులైనా జాతకుడు తను పర్మనెంట్ ప్లేస్ నుంచి వేరొక ప్రాంతంలో కొన్ని రోజుల పాటు వర్క్ చేయడానికి ఆన్ డ్యూటీ క్యాంప్ లాంటిది కూడా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. లేదా వీరు వ్యాపార సంస్థలో ఉన్నవాళ్ళు వ్యాపార అభివృద్ధి నిమిత్తం మీరు విదేశం వెళ్ళడం కానీ, వివిధ ప్రాంతాల్లో మీరు మార్కెటింగ్ చేయడం కానీ జరిగే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా మంచి సౌకర్యాలు, కొన్ని కొత్త పరిచయాలు ఏర్పడడం జరుగుతుంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా వృత్తిపరంగా మీ యొక్క ఉనికి, మీ యొక్క స్థాయి అక్కడ చాటుకోవడం జరుగుతుంటుంది. ఆటోమేటిక్గా మీ యొక్క గుర్తింపు కూడా రావడం జరుగుతుంటుంది. ఇది ప్రధానంగా ఈ శుక్రుడు బలంగా ఉండడం వల్ల, శనితో కలిసి ఉండడం వల్ల మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు మాత్రం కంపల్సరిగా చాలా కాలంగా వేధిస్తున్నటువంటి ఉద్యోగపరమైన సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అంటే కామన్గా మీరు ఎంతో దూర ప్రాంతంలో విదేశంలో ఉంటూ అక్కడ ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే ఈ సమయంలో అంటే మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరు మధ్యలో కంప్లీట్గా మీకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ మిథున రాశిలో మీడియా రంగానికి చెందినవారు, అంటే టీవీ సంస్థల్లో న్యూస్ రంగంలో యాంకర్లుగా, న్యూస్ రీడర్లుగా ఉన్న వాళ్ళకి చాలా కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇది వరకు మీరు ఊహించినంత విధంగా మీకు మంచి శాలరీతో మంచి అవకాశాలు రావడం, మీరు మీరు అలాగే మీ యొక్క టెక్నాలజీని డెవలప్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మిథున రాశి వారికి అటు స్త్రీలు కానీ పురుషులు కానీ మీరు సినిమా రంగంలో ఉన్నా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, విమానయాన రంగంలో ఉన్నా మీకు చాలా వరకు ఈ సమయంలో గొప్ప లైఫ్ సెటిల్మెంట్ రావడం జరుగుతుంటుంది. జీవితంలో ఎన్నడూ చూడని అభివృద్ధి ఈ సమయంలో రావడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అంటే నాణ్యాలు లెక్క. ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.